ప్రకాశం జిల్లా డ్రగ్ డిఅడిక్షన్ సెంటర్ ఇది 2022 నుంచి ఉంది. మనకు వచ్చేసరికి 6 మంత్ బ్యాక్ ఏప్రిల్ నుంచి మనకు పూర్తి పర్మిషన్ వచ్చింది. మీ జీవితాన్ని మత్తు నుండి రక్షించుకోవాలని శ్రీ కష్టజీవుల జాతీయ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క సర్వీస్ అందించడం జరుగుతుంది. మీ జీవితాన్ని మత్తును రక్షించుకోండి. మీరు ఒంటరిగా లేరు, సహాయం అందుబాటులో ఉంది. పూర్తి ఉచితంగా మా యొక్క సేవలు మీరు అందుకోవచ్చు. వైద్యం, వసతి సహాయం, మానసిక కౌన్సిలింగు, ఇంటి వాతావరణ పునరావాసం, కుటుంబ సభ్యులకు కూడా మార్గదర్శనం. ఈ మత్తు వల్ల ఇప్పుడు గంజాయి, గుట్కా, పాన్ మసాలా, తంబాకు, కొకైన్, ఇతరత్ర ఏ అయితే వ్యసనాలకి ఎడిక్ట్ అయ్యారో, బానిసలయ్యారో వారి కోసం మేము కష్టజీవుల జాతీయ సేవా సంఘం తరపున ఒంగోలు సుజాత నగర్ మెయిన్ రోడ్డు తాలూకా పోలీస్ స్టేషన్ దగ్గర మన సెంటర్ ఉంది. ఈ సెంటర్లో పూర్తి ఉచితంగా సేవలు అందిస్తాము. ఇక్కడ ఎటువంటి ఫీజు కూడా తీసుకోము. కాబట్టి ఎవరైనా సరే మన జిల్లాలో కానీ ఎక్కడైనా సరే ఈ మద్యానికి బానిస అయ్యి వాళ్ళ యొక్క జీవితాలను పాడు చేసుకుంటారో వారి కోసం మేము ఇక్కడ పూర్తి ట్రీట్మెంట్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడున్న సమాజంలో యువత ఎక్కువగా గంజాయికి బానిస అయ్యి వాళ్ళు మానసికంగా వాళ్ళ హెల్త్ పాడు చేసుకొని మానసికంగా చనిపోవడం కూడా మనం ప్రతినిత్యం చూస్తూనే ఉన్నాం. వారి కోసం కూడా ప్రత్యేక కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మన సర్వీస్ సెంటర్లో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తిగా ఉచితంగా కూడా వాళ్ళకి ఫుడ్ కానీ విత్ అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క సేవలు మీరు ఉపయోగించుకొని మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని కోరుతున్నాం. మీరు సంప్రదించిన మా నంబర్లు 6281787425, మరి ఇంకో నెంబర్ ఉంది 6281523614. ఈ నెంబర్లు మీరు కాంటాక్ట్ చేస్తే మా సభ్యులు మీ దగ్గరికి వస్తారు. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు అడ్రస్ ప్రకారం డైరెక్ట్గా వచ్చిన ఇక్కడ జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని మీ యొక్క బంగారు భవిష్యత్తు బాటలు వేసుకొని మా సంస్థ తరపున, కష్టజీవుల సేవా సంస్థ తరపున నేను మీకు తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.